శ్రీ వీర వెంకట సత్యనారాయణ అన్న పేరుతో ఆవిర్భవించాడు. ఏమి ఇంకో పేరు ఇంకో పేరు పెట్టుకోకూడదా? ఆయన ఇలా ఎందుకు పేరు పెట్టుకోవాలి అంటే, శ్రీ అంటే సమస్త ఐశ్వర్యమును మీకు ఇవ్వగలిగినవాడు, మీ భయమును తీర్చగలిగినవాడు. మీరు ఏ పాపాలు చేశానని బెంగ పెట్టుకున్నారో ఆ పాపములను ఆయన దగ్గరకు వెళ్ళి నేల మీద పడి నమస్కారం చేస్తే తీసివెయ్యగలిగినవాడు. మీకు సద్బుద్ధినిచ్చి మంచి ప్రవర్తనతో ఉండేటట్టుగా చెయ్యగలిగినటువంటి వాడు. మీరు ఎక్కడ నిలబడి ఆయన్ని తలుచుకోండి, మీరు మనసులో తలుచుకున్నా ఆయనకి వినపడి మిమ్మల్ని ఆదుకోగలిగినటువంటి పరిపూర్ణమైన శక్తివంతుడు. ఇన్ని లక్షణములు ఉన్నవాడు కాబట్టి శ్రీ. పక్కన వీర. వీర అని ఎందుకంటారంటే ఆయన దానవీర, దయావీర, ధర్మవీర అని మూడు రకాలైనటువంటి వీరత్వాన్ని పొందాడు. దానవీర కేవలము కలిగి ఉండడం కాదు, మీకు ఏది కావాలన్నా ఇవ్వగలిగినటువంటి లక్షణం ఉన్నవాడు, ఏదైనా ఇవ్వగలడు. అందుకే మీరు చూడండి, పెళ్లి చేసుకున్నారు, ఎందుకు చేసుకున్నారు? సత్సంతానం కలగాలి, ఓ కొడుకు పుట్టాలి, వాడు వంశాన్ని వృద్ధి చేయాలి, ఓ కూతురు పుట్టాలి, ఆమెని కన్యాదానం చేసి తరించాలి. ఇప్పుడు ఈ కొడుకు కూతురు పుట్టాలి అంటే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఇవ్వగలిగినటువంటి వాడు ఏదైనా ఇవ్వగలడు ఆయన. ఆయన్ని నమ్ముకుంటే, ఆయన్ని తలుచుకుంటే ఆయన ఇవ్వలేనిది లేదు. నన్ను బాగా నమ్మండి. నేను పదే పదే నా వ్యక్తిగతమైనటువంటి అనుభవాల్ని చెప్పడం ఇష్టం లేక నేను చెప్పట్లేదు, కానీ సత్యనారాయణ స్వామి వారిని నమ్ముకుంటే అసంభవము అనుకున్న పనులు కూడా సంభవములే, ఆయన చెయ్యగలడు. అంతటి గొప్ప స్వరూపం అది. అదే సామాన్యమైన స్వరూపం కాదు. అటువంటి దానవీరుడైన. నేను ఇంతవరకు వచ్చింది కాబట్టి ఒక్క మాట చెప్పేస్తాను మీతోటి. నేను ఇతపూర్వమే అది సభల్లో చెప్పేసిన వాడినే కాబట్టి దాపరికం ఎందుకు. చాలా చిన్న వయస్సులో 3 ఏళ్ల పిల్లగా ఉన్నప్పుడు నా కూతురు పరిగెడుతూ పరిగెడుతూ కడిగినటువంటి ఇంట్లో వేసినటువంటి ఒక బట్ట పట్టా మీద కాలు వేసి తాత అని అరిచి నాలుక తెరిచి ఉండగా, నోరు తెరిచి ఉండగా ఆ పట్టా వెనక్కి వెళ్ళిపోయి పడిపోయింది. నాలుక అని ఉంది, నోరు తెరుచుకుని ఉంది, నోరు వెళ్ళి గడప మీద పడింది. ఆ గడప కింది దవడని కొట్టడంతో నాలుక రెండు ముక్కలైపోయింది. ఇంతే ఇంటి పట్టుతో వేలాడుతోంది. తెల్లటి పిల్ల, ఎర్రటి నెత్తురు కారిపోతోంది. గబగబా పట్టుకుని డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళా. చిన్న పిల్ల, గట్టిగా 3-4 ఏళ్ళు ఉంటాయి.
డాక్టర్ గారు చూసి ఒక డాక్టర్ గారు అన్నారు హడిలిపోయి, బాబాయ్ నాకు ఆ పాపను చూస్తే నాలుక కుట్టబుద్ధి వేయట్లేదండి, ఇంకెవరి దగ్గరికన్నా తీసుకెళ్ళిపోండి అన్నారు. ఆ నాలుక మొద్దుబారిపోతుంది. గబగబా ఇంకొక డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. ఆయన అన్నారు, ఇది ఈ అమ్మాయి చిన్నపిల్లండి, టోటల్ అనెస్థీషియా ఇస్తే పక్షవాతం వచ్చే అవకాశం ఉంది, పైగా చాలా నెత్తురు కారిపోయింది, కాబట్టి నేను చెయ్యగలిగింది, నేను చాలా బహుసమర్థులైనటువంటి శస్త్రచికిత్సా నిపుణుల్లా ఇప్పుడు నాలుక కుట్టమంటే కుట్టలేను, మీరెవరైనా బలవంతంగా నోరు తెరిచి పట్టుకుంటే ఈ పాప నాలుక కుట్టేస్తాను, సరిగ్గా అంటుకుంటుందని నమ్మకం లేదు, కాబట్టి మీ అమ్మాయికి జీవితంలో ఇక మాటలు సరిగ్గా రావు, కాబట్టి మీరు అందుకు సిద్ధం అంటే మరి చిన్న కోసే ఉంది కాబట్టి కుట్టేస్తానన్నారు. కుట్టేసేయండి అన్నాను. మా ఇంట్లో చదువుకుంటుండేవాడు ఇంజనీరింగ్ ఓ పిల్లాడు, ఆ పిల్లాడు నోరు తెరిచి పట్టుకున్నాడు. ఆయన నాలుక కుట్టేశారు. కుట్టేస్తే నాలుక మీద తిత్తుల్లా వచ్చాయి. అది అందరూ రావడం, అయ్యో నాలుక తెగిపోయింటే ఏది ఏది అండం, అది బెంగ పెట్టేసుకుని అసలు నోరు తెరవడం మానేసి ఏమీ తినడం,
కూజంతం రామ రామే.
ఊడిపోయి మళ్ళీ నెత్తురు కారుతూ మళ్ళీ ఊడిపోయింది నాలుక. అర్ధరాత్రి 2 గంటల సమయం, ఎక్కడికి తీసుకెడతాను నేను? మళ్ళీ గబగబా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను, ఉన్న ఊళ్ళో డాక్టర్ గారి దగ్గరికి తీసుకెడితే ఆయన గబగబా చూసి, ఏమండి పిల్ల ఇలా అయిపోయింది, ఏమీ తింటలేదు, క్షీణించిపోయింది, కోడి ఎలా కూస్తుందో అలా కొక్కొక్కొక్కొక్కొక్కో అన్నట్టు ఏడుస్తుంది అంతే, దానికి ఇంకా ఏడవడానికి కూడా ఓపిక లేదు. నేను ఆశ విడిచిపెట్టేశాను. ఓ ఈశ్వరుడు దీన్ని నాకు ఏదో రుణపుత్రికగా ఇచ్చాడు, ఇది నాకు ఉండదన్నమాట, వెళ్ళిపోతుంది అని నేను అక్కడ కూర్చుని ఇంకా నాకు చాలా నిరాశ కలిగి ఆ పిల్లాన్ని పిలిచి వెళ్ళి నోరు తెరిచి పట్టుకోవయా, మళ్ళీ కుట్టేస్తారట అన్నాను. ఎదురుగుండా సత్యనారాయణ స్వామి వారి మూర్తి ఉంది ఆ హాస్పిటల్లో. పెద్ద గండు మీసాలు పెట్టుకుని నవ్వుతున్నట్లుగా ఉన్నాడు ఆయన. నాకు చాలా అసహ్యం వేసింది ఆయన్ని చూస్తే. నిజం చెప్తున్నాను మీతో, ఇంత పవిత్రమైన వేదిక మీద కూర్చుని అబద్ధం ఆడడం నాకు ఇష్టం లేదు. దేనికి ఆ వెకిలి నవ్వు? అభం శుభం తెలియని పిల్లకి నాలుక తెగిపోయింది, అంత కష్టపడుతోంది, బతుకుతుందన్న ఆశ లేదు. నేనేమో ఇక్కడ ఇంత బాధతో కూర్చున్నాను, నువ్వేమో నవ్వుతూ కనపడుతున్నావు. ఎందుకు ఆ నవ్వు? దేనికి ఏమిటి సాధించానని నవ్వవలసిన అవసరం ఏమిటి ఇప్పుడు? దేనికి ఆ నవ్వు? అలా ఎవరైనా నవ్వితే ఇప్పుడు ఊరుకుంటానా? నువ్వెందుకు నవ్వుతున్నావు? నువ్వు ఈశ్వరుడవు, నాకు ఆ మర్యాద ఉంది, నీ మీద నాకు ఆ భక్తి ఉంది, గౌరవం ఉంది. నువ్వు ఒక ఉపకారం చెయ్యి. ఒకవేళ నేను గత జన్మలలో ఏదో పాపం చేసి ఉండడం వల్ల ఈ కష్టం పడుతుంటే ఆ కష్టాన్ని ఇంకొక రకంగా తీసేసుకుంటాను. నీ మీద నాకున్న నమ్మకం అటువంటిది. కాలినడకన నడిచి నీ క్షేత్రానికి వస్తాను. నా కూతురు కష్టపడకుండా దాన్ని బ్రతికించు. నేను దానికి మాట ఉండాలి అవి ఇవి నేను అడగలేదు, కూతురు దక్కితే చాలన్నాను.
మీరు నన్ను నమ్మండి, యథార్థం చెప్తున్నాను. మా పిల్లకి ఆడుకోవడం, చక్కగా తిరగడం మొదలుపెట్టింది. ఏదైనా నోట్లో పెడితే మింగేది. ఒక 10 రోజులు పోయిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. ఏదమ్మా ఆను అన్నారు. టక్కన నోరు తెరిచి ఆ అంది. నాలుక బయట పెట్టు అన్నారు. నాలుక చాపింది. డాక్టర్ గారు ఇలా నాలుక పట్టుకు చూసి తెల్లబోయి అన్నారు, కోటేశ్వరరావు ఈ నాలుకకేనా నేను కుట్లేసింది అన్నారు. మీరు ఈ నాలుకే వేశారు డాక్టర్ గారు అన్నాను. అంటే ఈ పాపకి నాలుక తెగిపోయింది ఒకప్పుడు అనడానికి గుర్తుగా నల్ల పూసంత నాలుక పక్కన చిన్న పొక్కుంది, ఆ నరం కూడా నాలుకలో కలిసిపోయింది. ఇప్పుడు కుట్లు విప్పడానికి కూడా ఏం లేదు. ఆ పాప నాలుక మామూలుగా వచ్చేసిందండి. ఎలా వచ్చేసిందో ఇది నిజంగా ఆశ్చర్యం. మీ పాప ఎప్పట్లా మాట్లాడగలదన్నారు. ఆ తర్వాతి కాలంలో అది పెరిగి పెద్దదై నన్ను గద్దించేది. నాన్నగారండి ఎందుకన్ని డేట్లు ఇస్తారు, ఎందుకంత కష్టపడతారు, ఎందుకన్ని ఉపన్యాసాలు చెప్తారు, ఏమి ఆఫీస్ నుంచి వచ్చి విశ్రాంతిగా కూర్చోలేరా అని. అమ్మా, నేను నమ్ముకున్న ఈశ్వరుడే నువ్వు ఇలా మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడే, అందుకని ఆయన కోసం నేనేదో చెప్పుకుంటుంటాను, కంగారు పడకంటుండేవాడిని. హాయిగా సంగీతం నేర్చుకుంది, పాటలు పాడుకుంది, బీటెక్ పాస్ అయింది, పెళ్లి చేసుకుంది, అమెరికా వెళ్ళి ఇప్పుడు బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన రామా రామే హ్యదీనాత్మ విజనేపి వనేసతి అని రామాయణంలో చెప్పినట్టు రాముడి చంద్రమూర్తితో సీతమ్మ తల్లి ఆడుకున్నట్టుగా హాయిగా అమెరికాలో ఎక్కడో ఆడుకుంటూ నా అల్లుడితో కలిపి సంతోషంగా గడుపుతోంది. ఆ తరువాత నేను పాదయాత్ర చేసి స్వామివారి దర్శనం చేసుకునే అదృష్టాన్ని కూడా అన్నవరం సత్యనారాయణ స్వామివారు కృప చేశారు. నేను ఇది చెప్పకపోతే కృతజ్ఞుడనైపోతానని చెప్పాను తప్పించి నేను ఏదో డాంబికానికి చెప్పానని మీరు అనుకోకండి. దానవీరా, ఆయన ఏమి ఇవ్వలేడు, ఆయన ఏదైనా ఇవ్వగలడు. కాబట్టి ఆయన వీరా, ధర్మవీరా. అయ్యయ్యో నేను ధార్మికంగా ఉండలేకపోతున్నానన్న బాధ ఉంటే ఆయనకి చెప్పుకుంటే ఆయన ధర్మపథంలో నిలబడతాడు మనిషిని. దయావీరా, సరే అన్ని విధాలా గొప్పగా ఉన్నవాణ్ణి భక్తిగా ఉన్నవాణ్ణి ఉద్ధరించడం కాదు, స్వామి నేను చెడిపోయానని నిజంగా త్రికరణ శుద్ధిగా చెప్పుకున్నవాడెవరో వాణ్ణి చూసి దయతో ఉద్ధరించగలిగినటువంటి వాడు, బురదలో పడిపోయిన వాణ్ణి కౌగులించుకుని పైకెత్తగలిగినటువంటి వాడు, అంతటి దయ కలిగినటువంటి స్వరూపం, మన కోసమని తనంత తాను వచ్చి ఆవిర్భవించినటువంటి స్వరూపం. కాబట్టి దానవీరుడు, ధర్మవీరుడు, దయావీరుడు కనుక శ్రీ వీర వేం కట, వేం పాపం, కటతే యస్మాత్ పాపదహన శక్తిత. వేం అంటే పాపం, కట అంటే తొలగించుట. ఎవరు ఆయన్ని నమ్ముకుని ఆయనకి నమస్కారం చేస్తారో అటువంటి వాళ్ళ పాపములను తొలగతోసి వాళ్ళని సరి అయినటువంటి జీవనంలో ప్రవేశపెట్టేటటువంటి లక్షణం ఉన్నవాడు. కాబట్టి వెంకట, వీర వెంకట సత్య. సత్య అంటే మార్పు లేనిది, ఎప్పుడూ మార్పు చెందనివాడు. ఈ సృష్టి ప్రారంభం నుంచి ఉన్నవాడు, ఎప్పటికీ ఉండేవాడు, ఆయన ఏ మార్పు చెందనివాడు, ఆయన ఒక్కడే పరమేశ్వరుడు. కాబట్టి అందరూ ఆయననే చేరుకుంటారు తప్ప ఆయన చేరుకోవడానికి ఇంకొకడు ఉండడు. అందరం ఆయన్నే పొందుతాం కాబట్టి ఆయన మనందరికీ భర్త. మగవాళ్ళకి ఆడవాళ్ళకి అని కాదు, మనందరికీ భర్త ఆయన ఒక్కడే. పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివం అచ్యుతం. ఆయననే మనం అందరం పొందుతాం. కాబట్టి నేనే పతిని, నన్ను మీ అందరూ పొందండి. నేనే సత్యము, నేనే మారని వాణ్ణి, నేనే ఈశ్వరుడను, మీ కంటికి కనపడ్డం కోసమని వచ్చి నేను ఇలా వెలిశాను అని చెప్పడానికి మహానుభావుడు మారనటువంటి పరమాత్మ మన కంటికి కనపడేటట్టు వచ్చి నిలబడ్డాడు. కాబట్టి సత్య నారాయణ ఆయనే. నారాహ ఆయనం యస్య, సమస్తమైనటువంటి భూతములు కూడా ఆయన యందే ఉన్నాయి, ఆయనే అన్నిటిగా ఉన్నాడు. విశ్వముగా ఉన్నవాడు విష్ణువే. హరిమయము విశ్వమంతయు హరి విష్ణుమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు. వంశపావన వింటే అంటాడు భాగవతంలో శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతోటి, శ్రీ మహావిష్ణువు కాని పదార్థము ఒక్కటి లేదు లోకంలో, అన్నీ ఆయనే. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అటువంటి పరమేశ్వరుడు ఎవడున్నాడో ఆయననే నేను అని చెప్పడానికి నారాయణ శ్రీ వీర వెంకట సత్య నారాయణ స్వామి. స్వామి అంటే స్వం, స్వం అంటే తనదిగా కలిగినవాడు. ఇవన్నీ నావే. ఈ సమస్త చరాచర ప్రపంచంలో మీరు అనుభవిస్తున్నవన్నీ నావే, నాది కానిదేదీ లేదు, అన్నీ నావై ఉన్నాయి. మరి నావైనవన్నీ మీకెందుకు ఇచ్చాను అంటే మీరు సంతోషించాలని మీకు ఇచ్చాను. ఈ భూమి అంతా నాది. ఆయనే వరాహస్వరూపి అయి ఒకానొకప్పుడు భూమిని పైకెత్తాడు, లేకపోతే సముద్రంలో పడిపోయింది భూమి. భూదేవి ఆయన భార్య, లక్ష్మి ఆయన భార్య, ఈ సమస్తం ఆయనది. ఆయనదైన భూమిలో కొంత భూమిని నీకిచ్చి ఒక 10 ఎకరాలు నాది అన్న సంతోషాన్ని నీకిచ్చాడు. నిజానికి ఆ భూమి ఆయనది, ఆయనది కానిది నీది కాదు, ఆయన సృజించనిది ఏదీ నీది కాదు. ఆయన నీకిచ్చాడు, నాదని నువ్వు అంటున్నావు.
పిల్లవాడి చేతికి తండ్రి ఒక బొమ్మిస్తే నాది అని పిల్లవాడు ఆడుకుంటుంటే నాది అని ఆడుకుంటున్న పిల్లవాడిని చూసి సంతోషపడిపోయిన తండ్రిలా ఆయన నీకిచ్చి నాదని నువ్వు మురిసిపోతుంటే నీ మురిపాన్ని చూసి తాను మురిసిపోతున్నాడు తప్ప నీది కాదు, అన్ని ఆయనవి. నువ్వు తీస్తున్న ఊపిరి ఆయనది, నువ్వు విడిచిపెడుతున్న ఊపిరి ఆయనది. నీ ఒంట్లో రక్తం తిరగడానికి కారణం ఆయన, నువ్వు తిన్నది జీర్ణం అవడానికి లోపల అగ్నిహోత్రం ఆయన. నువ్వు తిందామనుకుంటే పైన ఓ చెట్టుకి పండు పండాలంటే ఆయన శాసనం. ఇక్కడ పెట్టిన మల్లెతీగ సువాసనిస్తోంది, పక్కనున్న మామిడి పండు తీయటి మామిడి పండునిస్తోంది, ఆ పక్కనున్న కుంకుడు చెట్టు చేదుగా ఉన్న కుంకుడుకాయనిస్తోంది. గజం దూరంలో ఉన్నటువంటి మూడు రకాలైనటువంటి చెట్లు తీగ, రెండు రకాల చెట్లు తీగ కలిపి మూడు రకాల పదార్థాలను ఇస్తున్నాయి ఒక్క భూమిలో. ఒక్క భూమి ఏ విత్తనం పెడితే అలా వచ్చేటట్టు చేసిన శాసనం చేసిన వాడు ఉన్నాడే, వాడిది స్వం. ఇవన్నీ వాడివి, ఇవన్నీ నావి. నాదైనవి మీకిచ్చి మీరు సంతోషిస్తే మీ సంతోషం చూసి నేను సంతోషిస్తున్నాను. తండ్రి చూడండి, పండగ వస్తుంది, దీపావళి పండగ వస్తుంది, పిల్లలందరికీ కొత్త బట్టలు పట్టుకొచ్చి పిల్లలందరికీ దీపావళి సామాను పట్టుకొస్తే పిల్లలందరూ తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఈ చొక్కా నాది, ఈ నిక్కర్ నాది అని మురిసిపోతారు. వాళ్ళందరూ అలా మురిసిపోతుంటే ఇదిగో కొత్త బట్టలు వేసుకున్నాను, ఇది నాది, ఈ టపాకాయలు నావి అంటే నా పిల్లలు ఎంత మురిసిపోతున్నారో అని మురిసిపోయిన తండ్రిలా మనకన్నీ ఇచ్చి ఇవన్నీ మావే అని మనం అంటుంటే పసిపిల్లలు వాళ్ళకి ఏం తెలుసు పాపం నావంటున్నారు, వాళ్ళవా అవన్నీ నావి అని పోన్లే పిల్లలు సంతోషపడుతున్నారు కదా అని మన వెర్రి సంతోషాన్ని చూసి సంతోషించేటటువంటి మహానుభావుడు ఆయన. కాబట్టి ఆయన స్వం స్వామి. కాబట్టి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి అయి ఆయన ఉన్నాడు.